జై శ్రీమన్నారాయణ. రెండు వందల ఎనభై రెండవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం చంద్రాంశవే నమః. హో శ్రీమన్నారాయణ, నిన్ను తలుచుకున్నటువంటి వారికి అందరికీ అన్ని విధములైనటువంటి తాపములను తొలగించి ఆహ్లాదాన్నిచ్చేటటువంటి అద్భుతమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నువ్వు రాముడిగా వచ్చినప్పుడు, అరణ్యములో తిరుగుతున్నప్పుడు, అరణ్యములో ఉండేటటువంటి మహర్షులందరూ కూడా తేతం సోమ సోమం ఇవోద్యంతం, ఉదయిస్తున్నటువంటి చంద్రుడిలాంటి ప్రసన్నమైనటువంటి గంభీరమైనటువంటి తేజస్సు కలిగినటువంటి రాముడిని చూసి ఆనందిస్తున్నాము అని, శ్రీరామచంద్రుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూసి ఆనందిస్తున్నాము అని మహర్షులందరూ కూడా అనగలిగేటంతటి గొప్ప తేజస్సు, చంద్ర అంశువులు, చల్లని అంశువులు కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం చంద్రాంశవే నమః. ఓం చంద్రాంశవే నమః. ఆహ్లాదాన్నిచ్చేటటువంటి తేజస్సు కలిగినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామి యొక్క దివ్యమైనటువంటి తేజోప్రభావము చేత మనము అన్ని తాపములను తొలగించుకోవచ్చు అనేటటువంటి విశ్వాసముతో ఆ భగవంతుణ్ణి దర్శనము చేస్తూ సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీ వాల్మీకి రామాయణములో సుమంత్రుడు భరతుడితో చెప్పగానే, ఇదిగో గుహుడొస్తున్నాడు భరత అని చెప్పగానే భరతుడు వెంటనే అంటున్నాడు, సుమంత్ర, గుహుడిని లోపలికి పంపించండి అన్నాడు. గుహుడు తన బంధువులందరితో కలిసి లోనికి వెళ్ళి ఆనందముగా భరతుడి దగ్గరికి వెళ్ళి ప్రణామము చేసి భరతుడితోని గుహుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ భరత, నేను పాలించేటటువంటి ప్రాంతమంతా కూడా నీ ఇంటి వెనక ఉండేటటువంటి నీ రాజభవనము వెనక ఉండేటటువంటి పెరటిలాగా అనుకో. అంత స్వేచ్ఛగా ఉండు భరత. ఇక్కడ మీ రాక మాకు ముందే తెలియదు, తెలిస్తే అన్ని ఏర్పాట్లు నేను చేసి ఉండేవాడిని. ఓ భరత, నన్ను మీ దాసుడిగా ఈ ప్రాంతాన్ని మీ ఇంటిలాగా భావించి ఇక్కడ విడిది చేయండి. అన్ని రకాల తిను పదార్థాలు మా వద్ద ఉన్నాయి, నేను తీసుకొని వస్తా. ఈ సైన్యానికంతటికి కూడా నేను భోజనం ఏర్పాటు చేస్తా. చక్కగా భోజనాదులు అవి చేసుకొని ఈ రాత్రి ఇక్కడే విశ్రాంతి తీసుకోండి, మీకేం కావాలన్నా అడగండి అంటూ గుహుడు ఎంతో ప్రేమగా మాట్లాడినటువంటి మాటలు విని భరతుడంటూ ఉన్నాడు, ఓ గుహ, రామచంద్రుడికి మా అన్నకు చాలా ఇష్టమైనటువంటి ఓ గుహ, నువ్వు నువ్వు చెప్పినటువంటి మాటలన్నీ కూడా నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నాయి. మా సైన్యానికంతటికి కూడా ఆతిథ్యాన్ని ఇస్తానంటున్నావు, నాకది అంగీకారమే. ఓ గుహ, అయితే మేమిక్కడ విశ్రాంతి తీసుకొని రేపు ఉదయం భరద్వాజాశ్రమానికి వెళ్ళాలి. మరి మరి మాకు భరద్వాజాశ్రమానికి వెళ్ళటం కోసము కావలసినటువంటి దారిని నువ్వు చూపించాలి అని భరతుడు గుహుడిని అడగగానే గుహుడు చేతులు జోడించి అంటూ ఉన్నాడు, ఓ రాజపుత్ర, కొంతమందిని నేను మీతో పంపిస్తా, నేను కూడా మీతోనే వస్తా. భరత, అయితే ఒక్క మాట అయ్యా, ఎవ్వరికీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ ఊహల్లో కానీ కలిగించనటువంటి నా రామచంద్రుడి దగ్గరికి నువ్వెందుకు వెళ్తున్నావు? ఏమైనా మనస్సులో చెడు ఆలోచన, దుష్ట భావాన్ని పెట్టుకొని వెడుతున్నావా భరత? కచ్చిన్న దుష్టో వ్రజసి రామస్య అక్లిష్టకర్మణః.
మరి నువ్వేమో ఇంత పెద్ద సైన్యంతో వచ్చావు కనుక అందుకే శంకాం జనయతీవమే, నాకు సందేహం కలుగుతోంది, నీ మీద అనుమానం వస్తోంది అని గుహుడు అనగానే భరతుడు ఏమాత్రము నొచ్చుకోకుండా, కోపం తెచ్చుకోకుండా నిర్మలమైనటువంటి మనస్సుతోని గుహుడితో ఇలా అంటూ ఉన్నాడు, గుహ, నన్ను శంకించకయ్యా, రామునికి కష్టాన్ని కలిగించేటటువంటి దుస్థితి నాకు రాకూడదు గుహ, అట్లాంటి కాలప్రభావము కలికాలము కూడా రాకూడదు గుహ. రాముడు నాకు పెద్దన్న, పితృసమోమత, నాకు తండ్రితో సమానమైనటువంటి వాడు నా రామచంద్రుడు. గుహ, రాముడిని వెనక్కి తీసుకొని వెళ్ళడానికని వస్తున్నానయ్యా, నా గురించి మరొక రకంగా అనుకోకు, అన్యథా భావించకు గుహ. సత్యం బ్రవీమితే, నీకు ప్రమాణం చేసి చెప్తున్నా, నేను నిజమే చెప్తున్నా అని భరతుడు అన్నటువంటి మాటలు విని గుహుడికి చాలా సంతోషం కలిగి మళ్ళీ గుహుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెబుతూ ఉంటే పరమశివుడు, సకల దేవతలు, ఆంజనేయ స్వామి, పితృదేవతలు అందరూ ఎంతో సంతోషంగా మనందరినీ అనుగ్రహిస్తున్నట్టుగా భావన చేస్తూ రామనామ సంకీర్తన చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. ముప్పైవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః వృద్ధః స్పష్టాక్షరో మంత్రః చంద్రాంశుః భాస్కరద్యుతిః.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం చంద్రాంశవే నమః. ఓం చంద్రాంశవే నమః. ఓం చంద్రాంశవే నమః.